ఒడిశా ప్రైడ్ మధుసూదన్ దాస్ జయంతి వేడుకలకు రాహుల్ రాహుల్తో పాటు అదే పర్యటనలో పాల్గొనబోతున్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఒడిశా గౌరవం, అక్కడి అణగారిన వర్గాల అభ్యున్నతే కాంగ్రెస్ లక్ష్యం అంటున్నారు. మధుసూదన్ దాస్ జయంతి సందర్భంగా రెండు కీలక ప్రకటనతోటి రాహుల్ పిలుపునిచ్చారు. నెంబర్ వన్, మధుసూదన్ దాస్ సిద్ధాంతాల ప్రకారం ఒడిశా అభ్యున్నతికి తోడ్పాటు అందిస్తామని. రెండు, తొంభై రెండు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకి రాష్ట్రంలో వనరులపై హక్కులు అధికారం ఉంటాయి అని చెప్పి, అలాగే రెండు శాతం మాత్రమే ఉన్న వాళ్ళ పెత్తనం నుంచి ఒడిశాను కాపాడతామని భట్టి కూడా అన్నారు. భువనేశ్వర్లో టీవీ నైన్తో మాట్లాడారు భట్టి విక్రమార్క.
ఒరిస్సా రాష్ట్ర గౌరవాన్ని, ప్రైడ్ని పెంచినటువంటి, ఉత్కల్ ప్రైడ్ కోసం తప్పించినటువంటి మధుసూదన్ దాస్ గారి పుట్టినటువంటి రోజు మన సత్యభామాపురంలో రేపు నూట డెబ్బై ఆరో జన్మదిన సందర్భంగా కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి వారు మొదలు పెట్టబోతా ఉన్నారు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
రెండు రకాలైనటువంటి నినాదంతో రాహుల్ గాంధీ గారు ఒరిస్సా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర ప్రజలకి పిలుపు ఇవ్వబోతా ఉన్నారు. ఒకటి, ఒరిస్సా రాష్ట్ర గౌరవాన్ని పెంచేటట్టుగా మధుసూదన్ దాస్ గారు చెప్పినటువంటి ఐడియాలజీని పాటిస్తూ ముందుకు పోదాం అనేది ఒకటి. రెండు, కాస్ట్ సెన్సస్ పేరు ఉందా ఈ దేశంలో ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు దాదాపు ఒరిస్సా రాష్ట్రంలో తొంభై రెండు శాతం మంది ఉన్నారు. ఆ తొంభై రెండు శాతం మందికి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన వనరులు, ఆర్థిక వనరులు, సహజ వనరులు, అధికారం వాళ్ళకే పంచాలని, వాళ్ళకే చెందేటట్టుగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పేటువంటి పిలుపిస్తూ రేపొద్దున ఇక్కడి నుంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారు. దురదృష్టం, ఒరిస్సా రాష్ట్రం చాలా అత్యంత ఖనిజ సంపదతో ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర వనరులన్నీ కూడా కేవలం రెండు శాతాన్ని తగ్గి ఉన్నటువంటి కొద్ది మంది ప్రజల చేతుల్లో ఉండి రాష్ట్ర ప్రజలందరూ కూడా నష్టపోతున్నటువంటి ఈ దిశలో ఈ రెండు శాతం ప్రజలకు కాదు, యావత్ ఒరిస్సా రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర వ్యవస్థలు, నిధులు, వనరులు చెందాలని చెప్పి రాహుల్ గాంధీ గారు పిలుపుబోతున్నారు. ఆ దిశలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మార్పును కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు.